ప్రభుత్వ బిల్డింగులకు కరెంటు స్తంభాలకు కాదు రంగులు వేయాల్సింది, ఆ రంగులు మీ ముఖానికి వేసుకోండి. మీ బాబు సొత్తు అనుకుంటున్నారా, మీ తాత సొత్తు అనుకుంటున్నారా అంటూ ఒక పెద్ద ఆయన ఆ రోజు ఎన్నో నీతులు చెప్పాడు. మరి ఈరోజు ఆ పెద్ద ఆయన ఏం చేస్తున్నాడో, వాళ్ళ పార్టీ ఏం చేస్తూ ఉందో, ఆ పెద్ద ఆయన ఎవరో ఒక్కసారి ఈ వీడియో చూస్తాం.
మీ బాబు సొత్తు ఇది ప్రభుత్వ బిల్డింగ్లు. ఏమనుకుంటున్నారు మీరు? ఒక పార్టీకి కరెంటు స్తంభాలకి కలర్ మీ ముఖాలకు వేసుకోమని చెప్పాను, సరిపోతుంది. కనీసం ఒక పద్ధతి, ఒక ప్రొసీజరు ఏంటి? పిచ్చ ముదిరితే ఇట్లే ఉంటాయి.
పద్ధతి ప్రొసీజరు ఏమీ లేవండి వైసీపీ వాళ్ళకి. మరి టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, కూటమి పార్టీలకు ఒక పద్ధతి ప్రొసీజరు ఏమైనా ఉందా? ఆ పెద్ద ఆయన మాట్లాడిన మాటలు విన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో మీ బాబు సొత్తు అనుకున్నారా, మీ తాత సొత్తు అనుకున్నారా అని మాట్లాడిన ఆ పెద్ద ఆయన ఈరోజు వాళ్ళ ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు? గుంటూరు రూరల్ మండలం వెంగళయ్యపాళ్యం ప్రధాన రహదారి మధ్య ఉన్న డివైడర్ అది. జనసేన పార్టీ రంగులు ఆ డివైడర్ కడ పూశారు. ఇప్పుడు చాలా ఏరియాల్లో కూడా కుర్చీలకి బెంచీలకి కూడా తెలుగుదేశం పార్టీ రంగులు పూసేశారు. చాలా నియోజకవర్గాల్లో కాదు, రాష్ట్రం మొత్తం కూడా కుర్చీలు బెంచీలు కూడా వదల్లా. మొత్తం ఆ ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ బడులకు కూడా చాలా వరకు ఆ తెలుగుదేశం పార్టీ రంగులే పూసేశారు. అన్నా క్యాంటీన్ అయితే పూర్తిగా తెలుగుదేశం పార్టీ రంగులే, ఇక చెప్పాల్సిన పనే లేదు. మరి ఆ పెద్ద ఆయన మీ బాబు సొత్తు అనుకున్నారా, మీ తాత సొత్తు అనుకున్నారా అని అన్నాడు కదా. ఇప్పుడు ఎవరబ్బ సొమ్ము, ఎవరు బాబు సొమ్ము, ఎవరు తాత సొమ్ము అని మీ పార్టీ రంగులు ప్రభుత్వ గోడలకి, రోడ్ల డివైడర్లకి, ప్రభుత్వ బడులకి, కుర్చీలకు, బల్లలకు ఎవరబ్బ సొమ్మని పూస్తున్నారు? అది ప్రభుత్వ ఖజానా కాదా? ప్రభుత్వ సొమ్ము కాదా? ప్రభుత్వ సొమ్మును ఇలా ఆ రంగులు ఎందుకు పూస్తున్నారు? ఆ రంగులు మీరన్నట్లు మీ మొహానికి పూసుకోవచ్చు కదా అని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఆ రంగులు మీ ముఖానికి పూసుకోవచ్చు కదా అని వైరల్ చేస్తున్నారు. చూడండి మ్యాటర్ చూడండి.
సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్న పోస్టులు ఇవి. ఇప్పుడు ఆ రంగులు మీ ముఖానికి వేసుకోండి అనొచ్చు కదా సార్, సీఎం సార్. పోనీ వేసుకుంటారా సార్? గతంలో మీరు మాట్లాడారు కదా సార్, ప్రభుత్వ ఖజానా, ప్రభుత్వ సొమ్ముని డివైడర్లకు, లేకపోతే స్తంభాలకు, కుర్చీలకు, బల్లలకు, ప్రభుత్వ గోడలకు, అన్నా క్యాంటీన్లకు అలా పూసుకోవచ్చా సార్? ఆ రంగులు ఎవరి ముఖానికి పూయాలో ఇప్పుడు సీఎం సారే సమాధానం చెప్పాలి. ప్రజలు మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. వీడియోని ఎక్కువ లైక్ చేయండి. ప్రభుత్వం చేసే తప్పులు, రాజకీయ నాయకులు చేసే తప్పులు, ప్రజాధనాన్ని ఎవరు వృధా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మన వీడియోల ద్వారా కూలంకషంగా విత్ ఆధారాలతో సహా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అందుకే ఎక్కువ లైకులు చేసి ఎక్కువ షేర్ చేస్తే వీడియో చాలామందికి చేరుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి ప్రభుత్వంలో రంగులు డివైడర్లకు, కుర్చీలకు, బల్లలకు ఎలా వేస్తున్నారు, గతంలో ఆయన మాట్లాడిన మాటలు, ఇప్పుడు ఆ రంగులు ఎవరికి మొహానికి పూయాలో సీఎం సార్ యొక్క అభిప్రాయాన్ని మీ కామెంట్ల రూపంలో మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.